కష్టజీవుల నేస్తం సమసమాజ ఆలోచనల రూపశిల్పి కామ్రేడ్ సీతారాం ఏచూరి అని పలువురు సాహితీవేత్తలు కవితా రూపంలో కొనియాడారు. కాకినాడలోని సుందరయ్య భవన్లో కామ్రేడ్ సీతారాం ఏచూరి సమసమాజ ఆలోచన అనే అంశంపై కవితా సమ్మేళనం నిర్వహించారు. వర్మ అధ్యక్షతన జరిగిన ఈ సమ్మేళనంలో పలువురు కవులు తమ కవితల ద్వారా సీతారాం ఏచూరిని కొనియాడారు. మధునా పంతుల సత్యనారాయణమూర్తి, గరికపాటి మాస్టర్, అద్దేపల్లి ప్రభు, వేదుల శ్రీరామశర్మ, వేదుల సోమయాజులు, అద్దేపల్లి జ్యోతి, ఎడ్ల కుటుంబరావు, తురగా సూర్యారావు, నెట్టల ఇందిర, ఇబ్రహీం, సాధనాల చంటిబాబు తదితరులు పాల్గొన్నారు. సీతారాం ఏచూరి కాకినాడ వాసి కావడం తమకు గర్వకారణమని కవులు పేర్కొన్నారు.
ఎరుపు జెండా రెపరెపలలో పుట్టిన ఆశయ గాథ, కార్మిక కౌలుల హృదయాలలో వెలిగిన జ్యోతి, అణగారిన వారిని ప్రతిధ్వనించిన నినాదం, ప్రజాస్వామ్యం కోసం సాగిన నడక మీ జీవితం. విద్యార్థి దశలోనే జ్ఞానానికి జ్వాల వేసి అన్యాయానికి ఎదురు నిలిచిన ఉక్కు స్వరం. తరగతి గదుల నుండి వీధి పోరాటాల వరకు ప్రతి అడుగులో విప్లవ గీతం రాసిన వారు. జైలు గోడల మధ్యను ఆరని దీపమై, సంకెళ్ళు వెనుకను జ్వలించిన దీక్ష వీరుడై, న్యాయమే శ్వాసగా, సమానత్వమే గమ్యంగా నిలిచిన ప్రజల పోరాటమే మీ జీవన సత్యం. కార్మికుల చెమటను పుణ్యంగా భావించి కౌలుల కష్టాలను హక్కులుగా రాశావు. ఉద్యమాల వేదికపై ఉక్కు హృదయంతో అణగారిన వర్గాల భవిష్యత్తుకై గీతం పాడావు. శాసన సభల్లోనూ సభల మైదానాల్లోనూ మీ వాక్చాతుర్యం మేఘాల గర్జనల వంటి రౌద్రం. సత్యం కోసం తలవంచని తేజస్వి నేత, ప్రజల బాటలో నడిచిన విప్లవ జ్యోతి, జీవితమంతా నిస్వార్థ సమర్పణ, ప్రతి శ్వాస.
ప్రవర్తించాలి, ప్రజలతో ఏ విధంగా మమేకం అవ్వాలనేటువంటి సిద్ధాంతకర్త అయినటువంటి సీతారాం ఏచూరి గారు గురించి నేను చాలా చదివాను. ఆయనతో నాకు వ్యక్తిగత సంబంధం లేకపోయినా ఆయన కాకినాడ పుర నివాసిని గుర్తించి ఆయన గురించి బాగా చదివాను, ఆయన గురించి ఆయన హిస్టరీ చదివాను. నేను చాలా అప్రిషియేట్ చేసుకున్నాను కూడా. అది అవన్నీ కూడా నా దగ్గర నిక్షిప్తమే దాచుకున్నాను. అయితే నేను కవిని, నేను కవిగా చాలా పుస్తకాలు రాశాను. నాకు నేషనల్ అవార్డు కూడా వచ్చింది, కవిశ్రీ బిరుదాంకితుని. మానవత మానవత నీ మనుగడ ఎక్కడ?
మానవత నీ మనుగడ ఎక్కడ? మనిషిని మనిషిని తాకడు, మనసు మనసు కలవదు, తెగలు తెగలుగా ఉంటాను. అందరూ కలిసి కలిసి ఉన్నట్లు అందరూ నవ్వుకుంటాం, అందరం నవ్వుకుంటాం, బ్రతకడానికి బ్రతికేస్తాం. నటిస్తూ గొప్ప కళాపోషకులు, నటిస్తూ గొప్ప గొప్ప కళాపోషకులు. కులం వద్దు, వద్దే వద్దు అంటాం. ఏ కులం నీది, నీ ఏ కుల శుద్ధి లేని నాయకులు నేడు త్రినేత్రుడు నేనే అంటారు. త్రికరణ శుద్ధి లేని నాయకులు త్రినేత్రుడను నేనే అంటారు. ఇన్ని కులాలు మతాలున్న చక్కని చిక్కని సౌభాగ్య దేశం మనది. దేవుని పేరు వాడేసుకుంటాం, దేవుని పేరు చక్కగా వాడేసుకుంటాం. దెయ్యం కూడా మనకు సమానమే, దెయ్యం కూడా మనకు సమానమే. మనుషులు, మనం మనుషులం, ఆలోచించండి. మనం మనుషులం, ఆలోచించండి. మనం సమానత్వం కోరుకున్నామా? మనం సమానత్వం కోరుకున్నామా? ఎప్పుడైనా ఆ ఆలోచన మదిని మెదిలిందా? చదువు యందు, బడి యందు, గుడి యందు, ఎందెందు వెతికినా కనిపించునా మనం కోరే సమానత్వం? చదువు యందు, బడి యందు, గుడి యందు, ఎందెందు వెతికినా కనిపించునా మనం కోరే ఈ సమానత్వం? అయ్యలారా, అమ్మలారా, తలచని ఎరగని అనుకోని అందాల వంచన మాట అదే సమానత్వం అనే మాట. నిచ్చెన లాంటి అంతస్తులు.
జోహార్ అనుకుంటూ లాల్ సలాం అందిస్తూనే ఆయనతో, ఎందుకంటే నాకు నేను ఏపీఎంఎస్ఆర్యు ప్రెసిడెంట్గా, బీజేబీజే రైటర్గా, జన విజ్ఞాన వేదిక సెక్రటరీగా, సుందరయ్య విజ్ఞాన భవన్లో కలిసిన, హైదరాబాద్లో కలిసిన, నిజామాబాద్లో కలిసిన, తర్వాత విజయవాడలో ఎన్నోసార్లు, ఇక్కడ కాకినాడలో కలిసిన. ఎందుకంటే వాళ్ళ అమ్మగారు కూడా మాకు కల్పకం అక్క, కల్పక తమ్ముడు అంటూ నన్ను అంటూ ఉంటే దుర్గాబాయి దేశ్ముఖ్ విగ్రహ ఆవిష్కరణప్పుడు కానీ, ఆ తర్వాత ఆల్ ఇండియా ఉమెన్స్ కార్పొరేషన్, ఎందుకంటే ఆ విధంగా వాళ్ళ మేనమామైనటువంటి మోహన్ కంద ఐఏఎస్ ఆయనతోటి కానీ అనుభవం, ఆయనతో పరిచయం కానీ, ఇటు ఏచూరి వారితోటి ఈ సభల్లో కానీ ఆ అనుభూతిని, అక్షరానుభూతిని, భావావేశాన్ని రెండింటినీ పంచుకుంటూ ఒక శ్రమైక శక్తికి, ఎందుకంటే అవకాశవాదం ఏచూరు పట్టుకుని వేడాడని మా కామ్రేడ్ ఏచూరి.
అవకాశవాదం ఏచూరు పట్టుకుని వేలాడని మా కామ్రేడ్ ఏచూరి జ్ఞాపకాలు ఎన్నని చెప్పను. జోహార్ వామపక్ష విశిష్ట, జేజేలు కమ్యూనిజం వరిష్ట, ఆలోచనా దృక్పథాల ఆచరణశీలి, సిద్ధాంతకర్త మేధావి, అభ్యుదయ మార్క్సిస్టు పద నాయక, సమసమాజ ఆ సాంస్కృతిక చైతన్యశీలి, కమ్యూనిజం ఉద్యమ బావట రెపరెపలై కళలవాడ కాకినాడ నుండి ఇది కోకనదమే, అందుకనే ఎర్రెర్ర బావుట ఆ ఎర్రెర్ర జెండా ఎర్రకేతనమై వెలిసినటువంటి మా ఏచూరి సీతారాం. కలల సోషలిజం స్పృహల జయకేతనమా తెలిసేదెలా? పిడి లేక కత్తి వాడేతనం వాడితనం తెలిసేదెలా? శాస్త్రం లేక శస్త్రం గుండె అర్థమయ్యేదెలా? శాస్త్రం లేక శస్త్రం గుండె అర్థమయ్యేదెలా? కత్తుల కన్నా కళాల శస్త్రం శాస్త్రహిత సాహిత్యమే ఎప్పుడు. అందుకే సమస్త వృత్తుల సమిష్టి శక్తుల ఆ సమూహ వాక్యమే మా శ్రీశ్రీ మహాప్రస్థానం. ఆ బాటలో ఏ కమ్యూనిజం బావుటాలైనా మరో సోషలిజం కలల కలలైనా ఏ ఇజాలైనా ముందో వెనకో నిజాలమవక పదండి ముందుకు అంటూ విద్యత వెలుగుల విలువలమయ్యేదెలా? అందుకే సమ సమాజం కోసం శాస్త్రం శస్త్రం రెండూ కావాలి ఇప్పుడు. అందుకే ఆ ధ్యాసలో శ్వాసలో పదండి ముందుకు, పదండి పై పైకి.
నాకు రోటీ ప్రసాదించు. ఓ పరమేశ్వర, నాకు గుప్పెడు మెతుకులు ప్రసాదించు. జానెడు పొట్ట కోసం అన్ని మతాలు మోకరిల్లుతాయి. భోజనం పీటల మీదైనా మత సామరస్యాన్ని పాటిస్తాయి. సెలవు.
అక్కడ కానేటి మోహన్ రావు గారు, సాకా వెంకటరావు గారు వగైరా, ఇంకా అందరి పేర్లు చెప్పాలంటే చాలా. వాళ్ళందరూ కూడా.
నేనెవరో తెలుసుకోవాలనే తపనతో అంతర్మథనం మొదలుపెట్టాను. అందరి నుండి ఆదరణ ఆశించే నేను ఎండిన డొక్కలతో, ముడతలు పడిన దేహంతో ముందు నిలిచిన ముదుసల్ని చూసి ముఖం తిప్పుకున్నాను ఎందుకని? నా బాలల భవితకు బంగారు బాట వేసిన నేను చెదిరిన జుట్టుతో, మాసిన బట్టలతో చదవాలని ఉన్నా చదువు కొనలేక చేతులు నిలిచిన బాల్యాన్ని చూసి చేదరించుకున్నాను ఎందుకని? గుళ్ళల్లో, గోపురాల్లో సాధువులకు సత్సంగాలకు విరివిగా ఖర్చు చేసే నేను ఎదురు నిలిచిన బిచ్చగాడని విదిలించాను ఎందుకని? నా అవసరానికి అందరినీ ఇంటి ముంగిట ఉండాలనుకునే నేను పొరుగింటి సాయానికి తలుపులు తలపులు మూసుకున్నాను ఎందుకని?
మథనం మొదలుపెట్టాను. సమాధానం స్ఫురించింది. తరచి చూస్తే ఎన్నో లక్షణాలు అవలక్షణాలై బయటపడ్డాయి. నేను నేటి మనిషినని, ఈ తరాన్ని ఎందరికో ప్రతినిధినని నాకే నేను నచ్చలేదు. అందుకే సమాజానికి నచ్చేలా, ఉపయోగపడేలా మారాలనుకున్నా ఆ దిశగా నా పయనం సాగిస్తున్నా. ధన్యవాదాలు.
భారతదేశం సమసమాజ నిర్మాణ తేజం, ఎందరో త్యాగధనులు, నిరంతర కృషి ఈ సమాజం అయినప్పటికీ బడుగు బలహీన మధ్యతరగతి కుటుంబాలకు అందని ఫలాలు, స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మారని సమాజం, కుళ్ళు కుట్రలతో మనుషులు చంపుకునే దుస్థితి. శ్రీశ్రీ మన కోసం రాసిన జగన్నాథ రథచక్రాలు వస్తున్నాయి అని చాటి చెప్పిన మనుషుల్లో మారలేదు, వారి భావజాలము మారలేదు. ముందుకు నడిపిన ఆదర్శ చైతన్యము చైతన్యమూర్తి మన ఏచూరి సీతారాం గారు చూపిన బాట నేటి తరం సమాజం వైపు తరలించాలని, కుల మత విద్వేషాల నుండి సమ సమాజం వైపు నడిచే యువతను ప్రోత్సహించాలని, వారికి ఏచూరి సీతారాం గారు చూపిన బాట మనందరికీ కావాలని, అప్పుడే మనం నిర్మించుకున్న సమ సమాజం వైపు పరుగులు పెట్టాలన్న ఆలోచన రావాలి. అప్పుడే సమసమాజ నిర్మాణం అంకురార్పణ ఏర్పడుతుంది. ముఖ్యంగా యువతను మనం ప్రోత్సహించాలి, యువతలో భావాగ్ని రేకెత్తించాలి. నేటి సమాజానికి కావాల్సి వచ్చిన ఈ యొక్క సమ సమాజ నిర్మాణం కోసం యువతను ముందు తీసుకెళ్లాలని మీ పెద్దలందరినీ కోరుతూ నాకు అవకాశం ఇచ్చిన అందరికీ మరొకసారి నమస్కరిస్తూ విరమిస్తున్నాను. నా పేరు Durga Suryarao, retired post master, Kakinada. Madhu.
ముఖ్యంగా నేడు మన అందరూ కూడా కామ్రేడ్స్ సీతారాం ఏచూరి గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా వారికి స్వర్గంలో ఎక్కడున్నా వారికి మనశ్శాంతిని ప్రసాదించాలని కోరుకుంటూ, అలాగే అసలు కమ్యూనిస్టులు అంటే దేశ స్వాతంత్ర సమరంలో ముఖ్య పాత్ర పోషించిన.
మా మిత్రురాలకి చెప్తే ఒక కవిత రాసి పంపించమంటే ఆమె రాసి పంపించారు. యాక్చువల్గా ఆమె కాలు ఫ్రాక్చర్ అయింది, లేకపోతే ఆమె వచ్చి ప్రజెంట్ చేసేవాళ్ళు. నేను కవిని కాదు కాబట్టి జస్ట్ చదివి వినిపిస్తాను, ఇది ఎలా చదవాలో కూడా తెలియదు.
కవి కన్నా కూడా చదివేవాడు కావాలి బాబు.
ఆవిడ పేరు, ఆవిడ పేరట.
శీర్షిక పేరు అనితర సాధ్యుడు.
ఆ అమ్మాయి పేరట
అనితా కృష్ణ, పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తారు, హెడ్ పోస్ట్ ఆఫీస్లో ఉంటారు.
అనితా కృష్ణ.
అనిత అనిత అతను ఒక అనితర సాధ్యుడు. అతను ఒక ఎగ ఎగసే ప్రగతిశీల సాహితీ కెరటం. కళాశాల నుండే తిరుగుబాటు భావజాలాన్ని ప్రశ్నించే తత్వాన్ని పుణికిపుచ్చుకున్న దృఢ సంకల్పి ఆయనే అనితర సాధ్యుడు. తన తనదైన ముద్ర వేసుకున్న పేదల పాలిట పెన్నిది, ప్రజా సమస్యల పట్ల బలమైన వాణిని వినిపించిన అసామాన్యుడు. అతను ఒక అధ్యయనశీలి. నిత్యం ప్రజాక్షేమం కోసమే పరితపించి అక్షరాలను ఆయుధాలుగా మలిచి వామపక్ష కాంతిరేఖలను ప్రపంచమంతా విస్తరింపజేసిన ఉద్యమకారుడు. ఆయన ఒక అజాత శత్రువు. హుందాతో కూడిన రాజకీయ పందాను తనదైన శైలిలో పార్లమెంట్లో ప్రతిబింబించిన దీశాలి. సీతారాం గొప్ప దార్శనికుడు. సామ్యవాద సిద్ధాంతాలను ఆచరణాత్మక మద్దతుదారుగా ప్రాథమిక హక్కులే ఆయన నినాదం నినాదం. తానొక లౌకిక ఉద్యమ ఉత్తేజం. సంకీర్ణ ప్రభుత్వాల సారథిగా కఠిన సవాళ్లను ఎదుర్కొని జనగళమై ప్రశ్నించిన దిగ్గజ వక్త. రాజకీయాల్లో కొందరే ఉంటారు పేదల కోసం పోరాడేవారు, ఆర్తుల కోసం ఆరాటపడేవారు. అతనే ప్రత్యర్థులు ఉండి శత్రువులు లేని అసలైన నాయకుడు. పౌర హక్కుల పతాకమై మెరసి నింగికెగిసిన అరుణతార మనందరి సీతారాం ఏచూరి. జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి.
అసహజంగా శీర్షిక పేరు అసహజంగా. తల్లి బిడ్డను ప్రేమిస్తుంది, ఆవు దూడను ప్రేమిస్తుంది, ప్రేయసీ ప్రియులు వాళ్ళని ప్రేమించుకుంటారు, కవులు కళాకారులు వాళ్ళని వాళ్ళే ప్రేమించుకుంటారు, కవులు కళాకారులు వాళ్ళని వాళ్ళే ప్రేమించుకుంటారు. నువ్వేంటి అసహజంగా ప్రజలందరినీ ప్రేమిస్తున్నావు?